ట్రాఫిక్ ఆపొద్దని బిగ్ పబ్లిసిటీ స్టంట్ ఇది. తన కాన్వాయ్ కోసం ట్రాఫిక్ ఆపొద్దని డిసెంబర్ 15న revanth reddy ప్రకటన చేశారు. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్కరోజు ట్రాఫిక్ ఆపకుండా కాన్వాయ్ వెళ్ళలేదు. ఇంతటితోటి దానికి సీఎం పబ్లిసిటీ ఏంటని వాహనదారులు మండిపడ్డారు. మరోవైపు ముఖ్యమంత్రి సోదరుడికి ఎలాంటి అధికారాలు లేకున్నా పోలీస్ ఎస్కార్ట్ కాన్వాయ్లతో తిరుగుతున్నారు. అటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క భార్య కూడా ముందు పైలట్ వెనకాల ఎస్కార్ట్తో వెళ్తున్నారు. ఇక చెప్పవాయా, ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, తెలంగాణ ఉద్యమంలో లేనోడు ఏలుతుండు, ఆంధ్ర చేతులలో బూట్లు మోసినోడు ఏలుతున్నాడు అని చెప్పుర్రి. అదే చెప్పుర్రి, బరాబరి మాట్లాడుర్రి. ఎవడికి భయం? ఏం మనమేమన్నా బూట్లు తుడిచినామా? ఆంధ్ర ఏంది ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఏమైనా మోకరిల్లినామా? మనమేమన్నా భజన చేసినామా? భజన చేసినామా? ఎత్తర ఎత్తు పట్టర పట్టు అనే ఒక పాట రాస్తే మళ్ళా ఉరకలే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ. తెలంగాణ ప్రజలారా మీరే చూడుర్రి ఏం జరుగుతున్నది ఈడ అంటే, తన కాన్వాయ్ కోసం ఎక్కడ ఆపద్దు అని చెప్పిన ఇదే revanth reddy ప్రజలు ఇప్పటికీ నరకం చూస్తున్నారు. దాంట్లో బాధితుడిగా నేను కూడా ఉన్నా. ఎస్ వాస్తవం, ఆ వీడియో తీసి మన దాంట్లో కూడా అప్లోడ్ చేసిన. మళ్ళీ దాని తర్వాత ఆయన తమ్ముడు మరి ఏ హోదాలో ఉన్నాడో అదే కేటీఆర్ అనే వ్యక్తి ఎమ్మెల్యేగా మినిస్టర్గా కొనసాగితే తప్పులేదు, కవిత అధికారంలో ఉండి ఎంపీగా ఉంటే తప్పులేదు, హరీష్ రావు మంత్రిగా ఉండి వెళ్తే తప్పులేదు, కేటీఆర్ కొడుకు కాబట్టి తనకు కొద్దిగా రక్షణ ఉండాలని ఒక ఎస్కార్ట్ ఇయ్యలే ఆయనకు, జస్ట్ సెక్యూరిటీని కల్పించిలు. దానికి ఓ ఆర్భాటాలు ఎట్లా చేసిళ్ళు తెలుసా, ఏదో ఉంటుంది ఇక శాస్త్రం వద్దులే, అంత దారుణంగా చేసిండు. మరి ఇవాళ ముఖ్యమంత్రి revanth reddy చేస్తున్నదేందా? నీ పబ్లిసిటీ స్టంట్ కాదా ఇది? ఎవరిని మోసం చేద్దాం అనుకుంటాను? ఏ ప్రజలకు అన్యాయం చేద్దాం అనుకుంటున్నావు? ఎందుకు నువ్వు గిట్లా అబద్ధాల కోరుతోని తెలంగాణ ప్రజలు మొత్తం ముంచుదాం అనుకుంటున్నావు revanth reddy? నీ పబ్లిసిటీ స్టంట్ని నువ్వు పనిచేసిన మీ గురువు ఉన్నాడు కదా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడి దగ్గర నేర్చుకున్న డిజిటల్ మీడియా యొక్క స్టంట్సా ఇవన్నీ? అడుగుతున్నా చెప్పు. భట్టి విక్రమార్క వాళ్ళ భార్య కూడా ఏంది ఎస్కార్ట్ పైలట్ వేసుకుని వెనుకోవాల ఒక ఎస్కార్ట్ వేసుకొని వెళ్తుందండి. మరి ఏ రాజ్యాంగంలో పాపం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన ఈ భారత రాజ్యాంగంలో ఆయన కనుక మళ్ళీ వచ్చి అదే రాజ్యాంగంలో ఇక్కడ జరుగుతున్న పరిపాలన చూస్తే కన్నీళ్లు పెట్టుకునేవాడేమో ఆ యోధుడు. గిదా మనం కోరుకున్నది. ఎవరిని మోసం చేద్దాం అనుకుంటారు? ఎందుకోసం ఈ కథ? ఏంది ఇది? ఏం జరుగుతున్నది నా తెలంగాణలో? ఎవరి కోసం ఈ తెలంగాణ? ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ అని ఏపూరి సోమన్న పాడిన పాట ఇప్పుడు అక్షరాల revanth reddy సూట్ అవుతుంది.